ఏపీ టుడే న్యూస్ అల్లూరి జిల్లా బచ్చింత వద్ద భారీ భారీగంజాయి పట్టువేత ఇరవై ఆరు లక్షల అరవై వేల రూపాయలు విలువ చేసే పదిహేడు బస్తాలలో ఐదు వందల ముప్పై రెండు కేజీల గంజాయి పట్టుకున్న కొయ్యూరు పోలీసులు ముగ్గురు అరెస్ట్ ఒకరు పరార్ వరస దగ్గర నేరేడుపల్లి నుండి కాలు నడకన మరియు గుర్రాలు మీద కొయ్యూరు మండలం బచ్చేంత వరకు గంజాయి తరలింపు కొయ్యూరు మండలం పచ్చింత ఊరు చివరి పొదలలో దాచి ఉంచిన గంజాయిని పట్టుకున్న కొయ్యూరు పోలీసులు యువత గంజాయి జోలికి వెళ్ళి బంగారు జీవితం నాశనం చేసుకోవద్దు చింతపల్లి ఎస్పి ప్రతాప్ శివకిశోర్ యువకులు గంజాయి జోలికి వెళ్లి బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చింతపల్లి ఎస్పి ప్రతాప్ శివకిశోర్ అన్నారు బుధవారం కొయ్యూరు పోలీస్ స్టేషన్ లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ డౌనూరు పంచాయతీ బచ్చింద గ్రామంలో అక్రమంగా నిర్వహించిన పదిహేడు గంజాయి బస్తాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని అందులో ఐదు ముప్పై రెండు కేజీల గంజాయి ఉందని వాటి విలువ ఇరవై ఆరు లక్షల అరవై వేల రూపాయలు ఉంటుందని ఆయన అన్నారు ఒరిస్సా ప్రాంతం నుండి కాలీ నడకన గుర్రాలపై తీసుకువచ్చి బచ్చింత గ్రామంలో పొదల్లో నిల్వ ఉంచి కావాల్సిన వారికి అమ్మేందుకు సిద్ధంగా ఉంచారన్నారు పోలీసులకు అందిన పక్క సమాచారం అందడంతో గంజాయితో పాటు ముగ్గురు వ్యక్తులు పాంగి సుందర్రావు వంతల చెన్న పాంగి మాణిక్యాలను అదుపులోకి తీసుకోగా మరో వ్యక్తి పార్లర్లో ఉన్నారని ఆయన అన్నారు ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఏజెన్సీ ప్రాంతాల్లో గంజాయి పంట పండించే వ్యక్తులు తగ్గరని కానీ ఒరిస్సా వంటి ప్రాంతాల నుండి గంజాయి అక్రమ రవాణా జరుగుతుందని ఆయన అన్నారు యువకులకు డబ్బులు ఆశ చూపించి కొంతమంది ప్రైలెట్లుగాను గంజాయి తరలించే బాధ్యతను తీసుకుంటున్నారని అలాంటి యువకులు పట్టుబడినట్లయితే జైలు మగ్గే అవకాశం ఉంటుందని ఆయన అన్నారు పదివేల రూపాయల గురించి ఆశ పెడితే లక్షల రూపాయలు ఖర్చు అవ్వడమే కాకుండా బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు అలాగే రాబో ఎన్నికల్లో ప్రశాంతంగా జరిగేందుకు

పట్టుకోవడం జరిగింది వీళ్ళతో పాటు ఒక పదిహేడు బస్ సార్లో ఒక ఐదు వందల ముప్పై రెండు కిలోలు ధాన్గా సీజ్ చేయడం జరిగింది ఐదు వందల ముప్పై రెండు ఇది ఒక ఇరవై ఆరు లక్షల అరవై వేలు వరకు మార్కెట్లో వ్యాల్యూ ఉంటుందో ఇరవై ఆరు లక్షలు ఇరవై ఆరు లక్షల అరవై వేలు టోటల్ నలుగురు అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది నలుగురు అక్యూస్లో కూడా ఇప్పుడు ముగ్గురిని పట్టుకున్నారు ఒకరు అప్స్థానం ఉన్నారు వాళ్ళ పేరు డీటెయిల్స్ కూడా మీకు ప్రెస్ నోట్లు ఇస్తాను ఇలా ఈ బచ్చింత గ్రామంలో ఈ ఒడిస్సా నేరేపల్లి అక్కడి నుంచి ఈ సరుకు కొనుగోలు చేసి మన పోలీసులు తర్వాత వెహికల్ చెకింగ్ చేస్తున్నారు మల్టీ పుల్లీ ఏ వెహికల్ చెక్కింగ్ ఉంటారు ఈ వెహికల్స్ని కంప్లీట్గా వదిలేసి నడక దారిన గురాల ద్వారిన కొంత దూరం తీసుకోవచ్చు ఈ బచ్చింత గ్రామానికి చేర్చుకొని అక్కడ పొదల్లో కొన్ని దాచుకొని ఎవరెవరైతే అవసరం నిమిత్తం వాళ్ళ దగ్గరికి బయట నుంచి తమిళనాడు ఇతర ప్రాంతాల నుంచి వస్తారో వాళ్ళకి మీరు లూజ్గా అమ్మడం జరుగుతుంది దీనికి సంబంధించిన సమాచారం మన సీఎ గారి కేసీఆర్ గారికి రావడం వాళ్ళు వెయిట్ చేసి పడుతున్నారు దీంట్లో ఆల్రెడీ ముగ్గురు మనకి అరెస్ట్ అవ్వడం జరిగింది ఇంకా ఈ బచ్చింతా అనే గ్రామం మనకి ఈ డౌమూరు పంచాయతీలో మన మర్సీపట్ల వీరికి బాటర్లోకి ఇస్తుంది గాంజాలో ఎవరెవరైతే పండించారో ఎవరెవరైతే గాంజా కేసులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనం పరివర్తనలో భాగంగా ఈ ప్రైమ్ మినిస్టర్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాంలో వాళ్ళకి లోన్స్ ఏర్పాటు చేయడం కానీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ సీడ్స్ విత్తనాలు తర్వాత మన జీడి మొక్కలు పంపిణీ కానీ ముఖ్యంగా మన కొయ్యూరులో జీడి మొక్కలు ఇట్లాంటివి కూడా ఇవ్వడం జరిగింది ఈ అవకాశాలను ఉపయోగించుకొని వాళ్ళు సన్మార్గంకి వెళ్ళడం మంచిది లాంగ్ టర్మ్లో కూడా వాళ్ళకి ఇబ్బంది ఉండదు అలా కాకుండా ఏదైనా కేసు పెడితే జీవితాంతం మళ్ళీ వాళ్ళని బైండ్ ఓవర్స్కి పిలవడము ఇంకా ఏదైనా కేసు పెట్టినప్పుడు వాళ్ళని అనుమానించడము వాళ్ళ జీవితం స్పాయిల్ అవుతుంది ముఖ్యంగా యువత ఏ గవర్నమెంట్ జాబ్ కూడా మళ్ళీ ఎలిజిబిలిటీ రాదు ఒకసారి గంజా కేసులో ఇన్వాల్వ్ అయింది థ్యాంక్ యూ